ఓటమి భయంతో నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి మల్లు రవిపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తున్నారని P A C S vice chairman Kalva Naresh, Congress party youth పట్టణ అధ్యక్షులు శ్రీకాంత్ మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి వారు మాట్లాడారు. నాగర్ కర్నూలులో మల్లు రవి ప్రచారానికి వెళ్లినప్పుడు అక్కడ జరిగిన ఓ సంఘటనను అడ్డుపెట్టుకుని దళితుల మధ్య విభేదాలు సృష్టించడానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ పార్టీ కుట్రలు చేయడం సరికాదన్నారు. తనకు మల్లు రవి రాజకీయ గురువు అని, తనను ఎంతగానో అభిమానిస్తారని ఆయనపై అసత్యపు ఆరోపణలు చేయడం తగదన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ పార్టీని భూస్థాపితం చేసి బీఆర్ఎస్లో చేరారని, ఈ ఎన్నికల్లో ఆయనకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పడం ఖాయమన్నారు.
మొన్న నాగర్ కర్నూల్లో మల్లు రవి గారు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి టిఫిన్ చేసేటప్పుడు నా మిత్రుడు మా సోదరుడు అక్కడ బురాని శ్రీకాంత్ అనే వ్యక్తి అక్కడ ఉండి ఆయన శిష్యుడు మల్లు రవి గారి శిష్యుడు అక్కడ పక్క పొంటుండి ఆయన సూచనలు విని మల్లు రవి గారు ఆయనను బయటకు పోయి కారు వెహికల్ అరేంజ్మెంట్ చేయరా బాబు అని చెప్పిండు. ఆ విషయాన్ని మీడియా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వక్రీకరించి దానిని దళితున్నక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నాడు, మాదిగనక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నాడు అని చెప్పేసి మాధ్యమికాల్లో రాసి మాపై బురద జల్లాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఉన్నారు. మిత్రులారా, ఒకటి ఆలోచన చేయాలి. ఈ రెండు కులాలకు మధ్య చిచ్చులు పెడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళోసారి వాళ్ళ దొంగ బుద్ధులు బయటపడ్డాయి. ఒకటే ఆలోచన చేయాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ పార్టీలో చేరి రాష్ట్ర నాయకత్వానికి బీఫామ్లు ఇచ్చి ఎక్కడ కూడా ఒక సీటు గెలవనటువంటి వ్యక్తి. ఆయన ముమ్మాటికి కేసీఆర్ బానిస, కేసీఆర్ బానిస, కేసీఆర్ ఇడిచినటువంటి బాణం ఈ రాష్ట్రానికి కొట్టిన బాణామతి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.